హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే మన ఈ వీడియోని చూస్తున్నారో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ ప్రపంచంలో మనకు తెలియనివి చాలా ఉన్నాయి. కొన్ని పరిశోధనల్లో బయటపడినవి మిస్టరీలుగా మిగిలిపోయాయి. అలాంటి పది రహస్యాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దక్షిణ అమెరికా దేశం బొలీవియాలో సూర్యద్వారంగా పిలిచే ఈ కట్టడం ఇప్పటికీ ఒక మిస్టరీయే. దీన్ని మీరు చూడాలంటే తివానాకు అనే నగరానికి వెళ్ళాలి. అది ప్రాచీన రహస్య నగరంగా చెబుతారు. క్రీస్తు శకం మొదటి మిలీనియంలో ఈ కట్టడం మొత్తం సామ్రాజ్యానికి కేంద్రంగా ఉండేదని పురాతత్వ శాస్త్రవేత్తలు నమ్ముతారు. దీనిపై విచిత్రమైన గీతలు, ఆకారాలు ఉన్నాయి. వాటికి అర్థం ఏంటో ఎవరికీ తెలియదు. కొంతమంది అంచనా ప్రకారం అవి మన ఇండియాలో నమ్మే రాశి ఫలాల లాంటివి కావచ్చు, లేదా విశ్వానికి సంబంధించిన గుర్తులు కావచ్చు. రెండవది భారీ రాతి గోళాలు, కోస్టారికా. మధ్య అమెరికా దేశం కోస్టారికాలో భారీ రాతి గోళాలు గుండ్రంగా ఉండటం మాత్రమే కాదు, వాటిని ఎవరు నిర్మించారో, ఎందుకు నిర్మించారో కూడా తెలియదు. పంతొమ్మిది వందల ముప్పైలో అరటి పండ్ల తోటను సాగు చేస్తున్న కూలీలు పక్కనే ఉన్న అడవిని క్లీన్ చేయాలని అనుకున్నారు. అలా వాళ్ళు అడవిలోకి వెళ్ళినప్పుడు ఈ రాళ్ళు వాళ్ళకి కనిపించాయి. అలా ప్రపంచం వాటిని చూసింది. పూజారుల లాంటి స్థానికులు కొందరు ఇవి దైవరాళ్లుగా భావించారు. వీటి మధ్యలో రహస్య బంగారం ఉంటుందని అన్నారు. కానీ కొన్ని రాళ్లను పగలగొట్టి చూస్తే వాటిలో ఏమీ లభించలేదు. మరి ఆ రాళ్లను ఎవరు అలా చెక్కారో ఏమో. మూడవది లాన్సక్స్ పచ్చిక బయళ్ళు, కెనడా. కెనడాలో ఇదో పురాతన ప్రదేశం. పంతొమ్మిది వందల అరవైలో ఇది బయటపడింది. వెయ్యేళ్ల పురాతనమైనదిగా కార్బన్ డేటింగ్ పరీక్షల్లో తేలింది. అప్పట్లో వైకింగ్స్ ఇక్కడ ఉన్నట్లు చెబుతారు. ఇది ఇక్కడ ఉంది అంటే దాని అర్థం క్రిస్టోఫర్ కొలంబస్ కంటే చాలా ఏళ్ళు ముందుగానే స్కాండినేవియా సముద్ర నావికులు ఉత్తర అమెరికాకు వచ్చినట్లు లెక్క. కొలంబస్ కంటే ముందే యూరోపియన్లు అమెరికన్లతో కాంటాక్ట్ అయినట్లు అర్థం చేసుకోవచ్చు. ఈ పచ్చిక బయళ్ళు చాలా అందంగా ఉంటాయి. సముద్రం పక్కనే ఉన్న ఈ ప్రాంతానికి టూరిస్టులు బాగా వస్తున్నారు. ఇక రాతియుగపు సొరంగాలు. యూరోప్ ఖండంలో చాలా చోట్ల సొరంగాలు ఉన్నాయి. కొన్ని స్కాట్లాండ్ నుంచి టర్కీ దాకా ఉన్నాయి. భూగర్భంలో ఉన్న ఈ సొరంగాలు బయటపడినప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. ఇవన్నీ శిలాయుగపు సొరంగాలే, వేటగాళ్ళు కలిసేందుకు వీటిని నిర్మించుకొని ఉంటారని భావిస్తున్నారు. ఖచ్చితంగా ఎందుకు నిర్మించారో ఎవరికీ తెలియదు.
తమను వేటాడే జంతువుల నుంచి తప్పించుకునేందుకే వీటిని నిర్మించుకుని ఉంటారని కొందరు పరిశోధకులు అంచనా వేశారు. మరికొందరేమో సురక్షితంగా ప్రయాణించేందుకే వీటిని నిర్మించుకుని ఉంటారని భావించారు. తీవ్రమైన వాతావరణం నుంచి రక్షణ కోసం నిర్మించి ఉంటారని మరికొందరు చెప్పారు. ఇక తర్వాతది మొహెంజోదారో, పాకిస్తాన్. ఈ అద్భుతమైన నగరం ఎలా అంతరించిందన్నది పరిశోధకులకు దశాబ్దాలుగా ఓ మిస్టరీ. పంతొమ్మిది వందల ఇరవై రెండులో భారత పురాతత్వ శాస్త్రవేత్త ఆర్డి బెనర్జీ ఈ నగర పురాతన ఆనవాళ్లను కనిపెట్టారు. సింధు నది దీవుల్లోని ఓ దీవిలో ఈ ఆనవాళ్లు కనిపించాయి. వెంటనే ఎన్నో ప్రశ్నలు తెరపైకి వచ్చాయి. ఇంత అద్భుతమైన నగరం ఎలా నాశనమైంది అనే ప్రశ్న అందరి మెదళ్లను తొలిచేసింది. ఈ నగరంలో నివసించిన వాళ్లకు ఏమైంది అనేది తెలియదు. ఎన్నో తవ్వకాలు జరిపినా ఈ ప్రశ్నలకు సమాధానం లభించలేదు. సింధు నది వరదల వల్ల ప్రజలు జలసమాధి అయ్యారా అనే అనుమానాలు ఉన్నాయి. మరొకటి యోనాగుని జలగర్భ నగరం. డ్రైవింగ్ నిపుణుడైన కిహాచిరో అరాటకే ఓసారి అనుకోకుండా ఈ ప్రాచీన ప్రాంగణాన్ని కనిపెట్టాడు. దీనిపై రకరకాల సైంటిఫిక్ థియరీలు ఉన్నాయి. ఈ రాతి నిర్మాణాలను పరిశీలించగా ఈ నగరం పదివేల సంవత్సరాల కిందట నీటిలో మునిగిపోయినట్లు అంచనా వేశారు. అప్పటికి ఈజిప్ట్లో పిరమిడ్లను కూడా నిర్మించలేదు. అయితే కొందరు పురాతత్వ శాస్త్రవేత్తల ప్రకారం ఆనాటి ప్రజలు గుహల్లోనే ఉండేవారు, వేర్లు దుంపలు తింటూ బతికేవారు. అప్పటికి వేట కూడా లేదు. వాళ్లకు నగరాలను నిర్మించడం తెలియదు. మరైతే ఈ నగరాన్ని నిర్మించింది ఎవరు? ఇది ఖచ్చితంగా ఎప్పుడు మునిగిపోయింది? ఎవ్వరికీ తెలియదు. తర్వాత మోయా పక్షులు. మోయా పక్షులు ఎగరలేవు. వీటికి రెక్కలు ఉండవు. ఇవి ఒకప్పుడు న్యూజిలాండ్లో ఉండేవి. పదహైదు వందల సంవత్సరం నాటికి ఇవి అంతరించిపోయాయి. న్యూజిలాండ్లోని మారి తెగల ప్రజల అంచనా ప్రకారం ఆ పక్షులను మనుషులే చంపేశారు. ఇవి ఒక్కోటి పన్నెండు అడుగుల ఎత్తులో ఉంటుంది. ఏనుగులలాగా కదిలేవి. ఇవి రెండు వందల ముప్పై కేజీల దాకా బరువు ఉండేవి. ఒకప్పుడు ఈ భూమిపై ఇలాంటివి దాదాపు ఇరవై ఐదు లక్షల పక్షులు ఉండేవని అంచనా. మరి అన్ని పక్షులు ఎలా అంతరించిపోయాయో అర్థం కాని పరిస్థితి. ఇరవయవ శతాబ్దంలో సైంటిస్టులు తవ్వకాలు జరిపినప్పుడు ఈ పక్షుల కాళ్ళు లభించింది.
ఇంకొకటి లాంగ్యూ గుహలు. చైనాలోని ఈ సున్నపు రాతి గుహలు పురాతనమైనవి. పంతొమ్మిది వందల తొంభై రెండులో రైతులకు అనుకోకుండా ఇవి కనిపించాయి. వెంటనే వీటిపై పరిశోధనలు జరిపారు. వీటిని మనుషులే స్వయంగా చేతులతో నిర్మించారని తేల్చారు. పూర్వం అలా నిర్మించడం చాలా కష్టమైన పని. పైగా ఇవి చాలా పెద్ద గుహలు. మొత్తం ఇరవై నాలుగు కృత్రిమ గృహలు ఉన్నాయి. రెండు వేల సంవత్సరాల కిందట వీటిని చెక్కినట్లు అంచనా ఉంది. వీటన్నింటినీ చెక్కేందుకు వేల మంది అవసరం. కానీ చరిత్రలో ఎక్కడా ఈ గుహలకు సంబంధించి ఎలాంటి వివరాలు లేవు. ఎవరు చెక్కారో, ఎందుకు చెక్కారో తెలియదు. వీటిని చెక్కేందుకు ఎలాంటి విధానాలు పాటించారో కూడా ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు.